వేసవకాలం ఎంత వేడెక్కువగా ఉన్నా వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ప్రతిరోజు మనం 4 లీటర్ల నుంచి 5 లీటర్ల మంచినీళ్ళు త్రాగాలని గుర్తుపెట్టుకోవాలి. ముందుగా ఉదయం లేచిన వెంటనే తాగిన నీరు 10-11 వరకు మీ బాడీకి చల్లదనాన్ని ఇస్తాయి. 2-2.5 లీటర్లు అక్కడ తాగేస్తాం. అతి ముఖ్యంగా వేడి అనేది 10-11 తర్వాత పెరుగుతుంది కాబట్టి ఆ సమయంలో ఎలా త్రాగాలంటే మీరు టిఫిన్ చేసిన 2 గంటల తర్వాత నుంచి గుర్తుపెట్టుకుని ఒక లీటర్ లీటర్ పావు నీళ్లు కూడా పెట్టుకుని అప్పుడు ఒక గ్లాసు, అప్పుడు ఒక గ్లాసు, అప్పుడు ఒక గ్లాసు, మళ్ళీ భోజనానికి ఒక పావు గంట 20 నిమిషాల సమయం ఉందన్న వరకు అట్లా నీళ్లు తాగండి. ఈ నీరు రక్తములో చేరి వేడి నుంచి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. మళ్ళా భోంచేసేటప్పుడు నీళ్లు త్రాగకండి. భోజనమైన 2 గంటల తర్వాత నీళ్ల సీసా తీసుకుని లీటర్ పావు దాకా ఉంచుకోండి కూడా, లీటర్న్నర దాకా, అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్, అట్లా సాయంకాలం 5 లోపు ఇంకో లీటర్ పావు నీళ్ళని త్రాగేసేయండి. ఇలా త్రాగితే వేసవకాలం వేడి మిమ్మల్ని ఏమీ చేయదు. వేసవకాలంలో వేడికి మనకు దాహం ఎక్కువేస్తూ ఉంటుంది. దాహం తీరటానికి మనం భోజనం చేసేటప్పుడు నీళ్లు త్రాగేస్తూ ఉంటాం. కానీ పొట్ట పట్టదు, దాహం తీరదు. నీళ్లు త్రాగాలనిపిస్తుంది, మరి దాహం తీరకుండా పొట్ట ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఎందుకు తినేటప్పుడు నీరు తాగితే దాహం తీరదంటే, మీరు తిన్న ఆహారంతో పాటు మీరు తాగిన నీరు కలిసిపోయి ఆహారం అరిగే వరకు మీ నీరు కూడా పొట్టాప్రేగుల్లోనే ఉండిపోతుంది, రక్తములో చేరి మీ దాహాన్ని తీర్చలేదు. కాబట్టి భోజనంతో త్రాగే నీరు పొట్టలో ఉంటుంది తప్ప దాహాన్ని తీర్చలేదు. దాహం బాగా వేసవకాలంలో తీరాలి అంటే వెంటనే తినటానికి ముందే మీరు నీళ్లు తాగేసేయండి. ఖాళీ కడుపు మీద నీళ్లు త్రాగితే ఈ నీరు వెంటనే 5-10 నిమిషాల్లో రక్తంలో చేరి శరీరంలో నీటిగా దాన్ని పెంచి దాహాన్ని వెంటనే తీర్చేసి మీకు మంచిగా చల్లదనాన్ని నీరు ప్రసాదిస్తుందన్నమాట.